దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి ఎందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను దేవుని బిడ్డలారా ఈ వచనముల్లో నుంచి ప్రభు మనతో మాట్లాడునుగాక నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినండి మంచి స్తోత్రముడు చెబుదాం అందరం కలిసి ఈ ప్రసంగి పరిణవధ్యాయము ప్రారంభం వచ్చినములలో ఉన్న ప్రతి మాటను కూడా మనము సీరియస్గానే తీసుకోవాలి ధ్యానం చేయాలి సరిచూసుకోవాలి చేసుకోవాలి అయితే సమయాభావాన్ని బట్టి ఈ పూటకి ఒక మాటను మనం తీసుకుందాం ఈ పూట మనము ధ్యానానికి తీసుకుంటున్న మాట ఏంటంటే ఇప్పుడు వీటి ఎందు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరములు రాకముందే దేవుని ప్రజలారా మీరు ఎక్కడ ఉండి మాటలు వింటున్నారు ఆకాశమందుండు దేవుడు దహించు అగ్గిన దేవుడు ఎంత మాత్రము దోషి నిర్దోషిగా నిర్దోషిని దోషగా ఎంచక దేవ దూతలలో కూడా లోపములు కనుగనగలుగుచున్నటువంటి వంటి నేత్రములు కలిగిన లోకమందము చేస్తున్న నేత్రములు కలిగిన దేవుడు అంటున్నాడు అతి త్వరలో ఒకవేళ మార్పు చెందకపోతే సరి చేసుకోకపోతే శుద్ధీకరించుకోకపోతే తిరిగి ఏర్పాట్లు ప్రణాళికలు సంకల్పములు అమర్చబట్టడానికి నిన్ను నీవు అప్పగించుకోకపోతే నాకు సంతోషము లేదు వీటిలో అని నువ్వు ఏడ్చే కాలం నీకు రాబోతుందంట విల్ సీజన్ యూ విల్ క్రై అండ్ క్రై అండ్ ఏడుస్తూనే ఉంటావేకా ఉద్యోగం ఉంది కుటుంబం ఉంది జీతం ఉంది ఆస్తులు ఉన్నాయి ని వీటి ఎందు నాకు సంతోషం లేదు అని నువ్వు బాధపడతావు దుఃఖ కలకమైన పరిస్థితులు ఉంటాయి ఎడు చూసిన వేదనే ఎడు చూసిన బాధే ఆ పరిస్థితి రోకముందే నీ సృష్టికర్తని జ్ఞాపకం తెచ్చుకో దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకో దేవుని ఏర్పాటు జ్ఞాపకం చేసుకో దేవుని పిలుపుని జ్ఞాపకం చేసుకో రక్షణ సంకల్పాన్ని జ్ఞాపకం చేసుకో ఏరి కోరి పిలిచి ముద్రించిన దేవుని జ్ఞాపకం చేసుకో నీకు నేర్పించిన ఉపదేశాన్ని జ్ఞాపకం చేసుకో నీ ఎడల తన కొన్న సంకల్పాన్ని బయలుపరిచిన వాగ్దానాల జ్ఞాపకం చేసుకో ఒకే మాట నేను చాలా తీవ్రంగా పదే పదే మీ దృష్టికి తెస్తున్నాను అదేమంటే ఇప్పుడు వీటి ఎందు నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు నీకు వస్తాయంట డబ్బులు వస్తుండీ పోతుండ జనం వస్తుంటారు పోతుంటారు నీకు మాత్రం సంతోషం ఉండదంట ఎవడో నింపలేని శూన్యం ఎవడో పొడచలేని వెలితి ఎవడో తీర్చలేని దుఃఖం నేను పట్టి పీడిస్తాయి దేవునికి భయపడకపోతే దేవుని ఏర్పాట్లోకి రాకపోతే ఆ సంకల్పంలోనికి రాకపోతే నీ పరిస్థితులు ఎంత ప్రమాదకరంగా కఠినంగా మారిపోతాయో ఒక తీవ్ర హెచ్చరిక దేవుని వాక్యలో రాయబడింది నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు నీకు రాకూడదు అనేది నా ఆశ నా దేవుని ప్రేమది ఆ మాటని గమనించగలిగితే తీసుకునగలిగితే అలా బాధపడే సిగ్గుపడే పశ్చాత్తపడే ఆ పరిస్థితులు రాకుండా నాకు ఉండాలంటే నేను చేయాలా అని ఒక ఆలోచన మీకు ఇవ్వడానికి ప్రభువునని పూట సిద్ధపరిచారు ఈ మాటలు తీసుకోవడానికి ఇష్టపడండి ఒకప్పుడు ఏడుస్తావంట బాధపడతావంట అసలు ఎందుకు వస్తుంది ఆ పరిస్థితి దేన్ని బట్టి వస్తుంది చా ఎందుకు అయిపోయిందిరా బాబు ఎన్న బతికెలాగ ఉందని బాబు అని ఏడుస్తావట నీ భవిష్యత్తు అలా ఉండకూడదని నీ ముగింపు అలాగ ఉండకూడదని రాబో దినములు మేలు కొరకేనవే కానీ కీడు కొరకేనే కాకూడదని ఒక ఉన్నతమైన ప్రేమతో దేవుడి మాటని తెలియజేస్తున్నాడు ఇప్పుడు వీటి ఎందు నాకు సంతోషం లేదని చెప్పి బాధపడే ఒక పరిస్థితి ఎందుకు వస్తుంది రెండు మూడు సంఘటనలు మీకు జ్ఞాపకం చేస్తాను పరిశుద్ధ గ్రంథముల నుంచి ఒకసారి చూడండి సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం సామితుల అధ్యాయం పన్నెండు పదమూడు వచ్చినా చదవండి అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసి వేసి తిని నా హృదయము గద్దింపు నెట్లు తునీకరించెను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు మహామేధావి మహానుభావుడు మహా తెలివి ఇంతకైనా ఇంతకన్నా భూమి మీద నేను చెప్పాడు ఎవరు ఆయన పేరేంటి సులోమోను అన్నప్పుడు తెలియకుండానే అందరి నోటికి వచ్చేసే పదం మహారాజు అలెగ్జాండర్ అనకూడదు అలెగ్జాండర్ ది గ్రేట్ అనాలి ఆయన పేరులో కలిసిపోయింది ఆ గ్రేట్నెస్ న్యూస్ చెప్పాలంటే మహా అలెగ్జాండర్ అనాలి మా అలెగ్జాండర్ కాదు అలాగే సోలమన్ పేరు చెప్పాలంటే సోలమను మహారాజు అతనికి వచ్చిన భాషలు ఇంకెవరికి రావని చెప్తారు అటు చరిత్రలో చివరికి పక్షుల భాష తనకు వచ్చట అతను ఒక దగ్గరకు వచ్చని పక్షుల్లాగా మాట్లాడితే పక్షులను వచ్చి ముచ్చట్లు చెప్పేవాట చరిత్రలు ఆయన గురించి అట్లా రాస్తారు వాటి భాష దేవుడికి అర్థమైద్ది అంటారు చూసారా అలాంటి అరుదైన ప్రత్యేకతనున్న మహా జ్ఞాన సంపన్నులు జ్ఞాన భాండాగారములలో ఒకడు సాలము అంటారు క్షేమదేశపు రాణి ఇంత జ్ఞానం ఎంటూ స్వయంగా చూద్దామని ఒంటలు సిద్ధపరచుకొని రథాలు సిద్ధపరచుకొని కోట్ల కొద్ది విలువైన కానుకలతో వచ్చి అతని జ్ఞానవాక్య వినతల ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే నీ సముఖము నిలబడి నిత్యము నీ జ్ఞానవాక్కులు వింటున్న నీ సేవుకుల బాక్యం ఎంతో గొప్పది అని నేను గురించి చాలా ఎక్కువ చెప్తాను అనుకోని ఇక్కడికి వచ్చాక అర్థమైంది నేను విన్న చాలా తక్కువ ఇంకా చాలా ఎక్కువ జ్ఞానం ఉంది దగ్గర దేవుని వాక్యమును బట్టి నేను మీ జ్ఞాపకం చేస్తున్న సంగతి గుర్తుపెట్టుకున్నారా ఇంతటి మహాజ్ఞానం కలిగిన పెద్ద మనిషి జ్ఞానమంతా నా దగ్గరే ఉంది అనే అతిశయం వచ్చిందో మరి ఏముండదు ఇంకొకరు నాకు సలహా ఇచ్చేదేంటి నేనే ప్రపంచానికి జ్ఞానం నేర్పుతున్నాను కదా అనిపించిందో మరేమిటో అమ్మకైనా నాన్నకన్నా నాకన్నా ఎక్కువ తెలుసా వాళ్ళు సాధారణ మనుషులు నేను మహాజ్ఞాని అనుకున్నాడో ఏమో లేకపోతే ఉంటే ఏదైనా మేనేజ్ చేయొచ్చు అనుకున్నాడో ఏమో ఏం జరిగిందో తెలియదు కానీ ఒకరోజున భయంకరంగా ఏమని అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోస్సి వేస్థితిని ఒక దైవ సేవకుడిగా దేన సేవకుడిగా నా బిడ్డలందరి విషయంలో నాకున్న దుఃఖం అది ఉపదేశాన్ని వింటున్నారు ఉపదేశాన్ని సంతోషిస్తున్నారు ఉపదేశములు బట్టి చాపట్లు కొడుతున్నారు ఆమె అంటారు ప్రయత్నంలోడంటారు ఉపదేశం అంటే మా సంఘమే ఉపదేశం మా ఐగారు చెప్పాలంటారు కానీ ఉపదేశమును గుండెల్లోకి తీసుకోవట్లేదే ఉపదేశము యొక్క మార్పు మీ శరీరం మీద కనపట్టలేదే ఉపదేశం యొక్క ప్రభావం మీరు బట్టలు కొంటున్నప్పుడు మీరు తిండి తింటున్నప్పుడు కనబట్టం లేదే ఉపదేశం యొక్క ప్రభావం ఇంట్లో సమస్య వస్తే ఒంట్లో రోగం వస్తే ఇరుగు పొరుగుతో సమస్య వస్తే కనబట్టం లేదే దేవుడంటే ఇష్టమే కానీ రక్షణ పొందరు చూసారు కొందరు మంది అలాగే వీళ్ళు కూడా ఉపదేశం అంటే ఇష్టమే ఉపదేశం పటికి రారు ఒకరోజు బాధపడతావు ఏడుస్తావు నువ్వు ఏమని అయ్యో నేను ఉపదేశమైనట్లు త్రోసి వేశాను ఇన్ని తెలిసిన నేను వాక్యము పిచ్చోడైన మా నాన్న కడుపులో పుట్టిన నేను ఈ భూమి మీద వాక్యాన్ని అపరిమితంగా ప్రేమించిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దావీది పేరు చెప్పాలి అతని స్టేట్మెంట్స్ ఎంత ఆలోచన చేస్తాయి అంటే ఆలోచింపజేస్తాయి అంటే అతను అంటాడు దేవాన్ని నువ్వు బట్టి నీ వాక్యమును కీర్తించదని అంటాడు అసలు ఆ మాట నాకు ఎంత ఫ్రెష్గా ఎన్నిసార్లు లేదంటే ఫ్రెష్గా ఉంటుంది ఆహా ఏం చెప్పావే పెద్ద మనిషి నేను అనేక సార్లు సంఘంలో చెప్పిన మాట మరలా గుర్తు చేస్తాను ఇరవై మూడో కీర్తన లాంటి చిన్న కీర్తనలో ఇంత బాండాగారం అంత సరుకు నింపగలిగిన పెద్ద మనిషి కూడా అంటే గంభీరమైన విషయమును సంక్షిప్తముగా చెప్పగలిగిన కవి సామ్రా అయిన దావీ కూడా దేవుని వాక్యమును గురించి వ్రాయాలనుకుంటే నూట డెబ్బై ఆరు రోజులు రాశాడు దేవునికి స్తోత్రం చెప్పండి ఇక తెలు తె ఎంత రాచల మిగిలి ఉంటుంది అంత అనుభవం అంత పిచ్చి అంత అభినవేషం అంత వ్యవహారం అందులో మునిగి తేలిన అనుభవం ఆయన సొంతం స్వత్రం చెప్పని నేను అడిగితే చెప్పాలని ఆశ పెడితే ఏం చెప్పొద్దు నీకు సొంతంగా చెప్పాలనిపిస్తేనే చెప్పండి వాక్యములో మునిగి తెలిపిన జీవితం సార్ అయిందే దివారాత్రములు ధ్యానించారకమాట పగలత్తమని చదివి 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 చాలేరు బాబాకి నిజం వచ్చేస్తున్నాను పడుకుంటే పడుకున్నాక పగలత్తమాన్ని చదివి గుర్తొస్తే దాన్ని ధ్యానించి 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 ఆహా కొవ్వు మెదడు దొరికినట్టుంది ఉంది పేనానికి ఎప్పుడు ఆగి ఉంటుందంట నిద్ర నిద్రపడితే కాదంట మనం చదివి ప్రార్థనలు చేసి ఏది మూడు సార్లు ప్రార్థన ఏడు సార్లు ఆరాధన కాకుండా గ్యాప్ అంతా వాక్యం చదవటమే ఇక చాలే పగలంతా వాక్యంతోనే సరిపోయింది ఆయిగా పడుకుందామంటే అబ్బా పడుకుంటే కూడా ఈ చదివిన వాక్యమే గుర్తొస్తుంది కొంతమంది ప్రార్థనలో కళ్ళు మూసుకోగానే ఏమేమో ఎందుకు కనపడుతున్నాయి ఏసు ఏం చేయం ఎందుకు కనపడతాయి పొత్తు చూసేది సీరి సినిమాలు వాళ్ళ దగ్గర చూసి ప్రార్థన ఎత్తే మరి కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచినప్పుడు ఏం చూసావో కళ్ళు మూసుకుంటే అయ్యే కనపడతాయి ఇది టాప్ సీక్రెట్ ఏసు రక్తం చేయం నువ్వన్నీ సొత్తం అని ఇది కూడా తగ్గుద్ది నా అనిష్టావుగా ఈ బొట్టను అరిగిపోతుందో కూడా గెంటేసి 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 ఇక ప్రార్థనలో మోహరించేసరికి ప్రభువానికి స్తోత్రం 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 అంటే ఆ సైతం కళ్ళ ముందుకు వస్తుంది అది మళ్ళీ స్తోత్రం స్తోత్రం అంటే పిల్లసేతనికి కూడా వస్తుంది నువ్వు అసలు ఆ లోటు తగ్గితే తిప్పలు పొద్దుగా నేను కనిపెట్టిన పెద్ద పాయింట్ ఏం కాదు ఆది కండలో ఉంది యాకోబు గారంట గొర్రెలు చూలు కట్టే వేళ అవి నీళ్లు తాడుతున్నప్పుడు వాటి ముందు కర్రలకి పైపొర తీసి చారలచారల కనపడేలాగా పెట్టాడంట వాటిని చూస్తూ నీళ్లు తాకుతూ వాటిని చూస్తూ చూలు కట్టిన సమయంలో వాటి లోపల గర్భస్థ పిండాలు కొన్ని పిల్లలాంటికి చార్లచారల గొర్రెలు పుట్టింది అంటే భూమి మీద ఎక్కడే వేసి ఇచ్చి చారల గొర్రెలు ఉంటాయండి ఎక్కడన్నా దానికి ఎంత బిసిపోయినట్టు బాబు కౌన్ బ కరుడి పోతే లాస్ట్ పసి పోతే మొత్తం పోతే అన్నట్టుగా అభిసారేక వచ్చిన కాడికి ఇచ్చే నీళ్ళు పోతా అంటే బీజు పో బాగండే ఎగి పెంచాలా ఉత్తర పచ్చ ఉత్తరం ఉండాలా చూడకూడదు దేవుడికి స్తోత్రం ఎంత ఎంత పిచ్చాడా పెద్ద మనిషికి వాక్యం అంటే అసలు ఇంకో మాట నొచ్చు దగ్గర అతను అంటాడు ధర్మశాస్త్రమందు ఆజ్ఞ ఆనందించు అంటే ఆజ్ఞల్లో ఆనందించడం వాగ్ఞానం ఎవడి మీద ఆనందించు నీకు తోడుగా ఉన్నానంటే నువ్వు చేయను సఫైల్ మోగలు దాంట్లో ఎవరికైనా హ్యాపీయే ఆనందించేది ఆజ్ఞలు అంటే రూల్స్ బాడు ఆహా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు కఠినాత్ముడిగా కనబడుచున్నావు ఐఎమ్ సారీ మై జీసస్ అనాలి కదా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు నిర్మలుడుగా కనపడదు అంట ఎట్ట కనపడుతున్నాడు ఆమె మనిషికి నేను దావీదీలో ప్రవేశం చేసి దావీదు చేసిపోవడం చూడాలనిపిస్తుంటే తప్పనప్పుడు నాకు ట్రై చేస్తుండే అనుకోవచ్చు నిద్రటి సాధు కదా ఎలాగో నాకు దేవుని ఇస్తూ అవుతున్నావు సరే ఈ ఫీల్ వచ్చింది మనవాడి కథలో ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు ప్రేమగల దేవుడివే కానీ ఆజ్ఞ ఇచ్చినప్పుడు మాత్రం చాలా కఠినంగా పోలీసు వాళ్ళకి కనపడుతున్నావు అల్లు అన్నం నాకు ఒక్కోసారి కానీ దావిజనుడు ఆజ్ఞ నిర్మలుగా కనపడుతున్నావు నీ ఆజ్ఞలు దాన్ని ఆనందిస్తున్నాను ఆహా ఎంత గొప్ప ఆగ్ని గొప్పగా ఉందా ఆజ్ని కష్టంగా ఉండదు కదా ఇవన్నీ చెప్తానంటే వాక్యం పిచ్చాడు వాక్యం అంటే పిచ్చి ప్రేమ ఆజ్ఞలు అంటే చాలా ఇష్టం ఓ దైవిజనుడు దావిది పశ్చాత్తాపన గురించి పాట రాస్తూ అంటాడు నాకీ ప్రియా మాకు నీ ఆజ్ఞలను ఎరిగి ఎరిగినే వింతగా మీరితి అక్కడ రాసిన పదం నాకతి ప్రియమ గుని ఆజ్ఞలు వాడన ప్రియమా ఆశీర్వాదాలు ప్రియమా ఆజ్ఞలు ప్రియమా అరుదుకుంటారండి భక్తులు అట్లాంటి వాళ్ళు డూస్ అండ్ డోంట్స్ రూల్స్ ఏమైనా ఇష్టపడతాడండి ఇప్పుడు దేవుని పక్కన పెట్టి కాసేపు దైవజనులు తీసుకుందాం పలానా దైవజనుడు చాలా గొప్ప బాబాయ్ చాలా మంచి దైవజనుడు అనాలంటే దేన్ని బట్టి అంటారు ప్రేమిస్తే అంటారు ఆదరిస్తే అంటారు ఓదారిస్తే అంటారు ఏమని ఇస్తే అంటారు కానీ పొద్దుగులు రూల్స్ పెడితే శాతస్థపడి దొరకడు మా పేనానికి కూర్చుంటే రోజు కూర్చుంటే రోజు అంటు తగలపచ్చాడు మా పేనానికి వేసుకున్న ముందు తను మచ్చన ఏదో ఒక మాత్రం అబ్బాయి ఎన్ని రూల్స్ అయ్యాయి ఏం రూల్స్ ఎట్లా కావాలి మాకు అంటాడట ఎక్కడ దొరుకుతాడండి వాగ్దానం కోటకి వెళ్ళిన జనం తీర్మానం కోటానికి కూడా వస్తాడా వాగ్దానం కోటం అంటే టెంట్లు పెంచాలి రక్తం ఏం చేయ శుద్ధీకరణ కోటం అంటే మరి కొన్ని డ్యూటీస్ సెలవు దొరక్క మరి పరిస్థితిని బట్టి ఆశ ఉంది కానీ ఊరి సబ్జెక్ట్ తెలిసి లేరు నాయనా నీకు ఆజ్ఞల మీద ప్రేమ పుట్టుకొత్తి ఎన్ని సెట్ అవుతాయి ఒక పిల్లోడు సరదాగా క్రికెట్ మ్యాచ్ ఆడితే వెళ్తాడు ఇంట్లో మొత్తాన్ని కష్టపడి అమ్మనే నాన్న ఒప్పించాడు ఒక్కరోజు సరే తాగలవాడు జాగ్రత్త అంటే ఎగ్గిరి గంతే స్నానం చేసి ఆ క్రికెట్ సంబంధించిన బట్టలు వేసుకొని ఆ చెంబు తప్ప అబ్బుడి అన్నీ మొత్తం తగులుకొని బయలుదేరుతున్నాడు అవన్నీ వేసుకొని ఉప్పురి పనికి వెళ్ళాడు మట్టి పనికి వెళ్ళాడు అవన్నీ తగులుకొని వేసుకొని వెళ్తాడు టపా తినేసుకొని ఏయ్ ప్రార్థన చేసుకెళ్ళు అన్నాళ్ళ అమ్మ బాబోయ్ పొద్దున చేసాం కదా ఫ్యామిలీ ప్రేయర్లో సన్నీ స్వార్థం చేసుకెళ్ళరా అంటే అమ్మని ఇన్ని తిట్టుకొని ఇంత ప్రార్థన చేసి వెళ్ళాడు మంచి ఉద్యీపం ఆట ఆడుతుంటే బాల్ తగిలి ఇటు పక్కన కూడా చచ్చిపోయాడు ఇప్పుడు ఏమంటాడు తల్లికి వందనం రెండు వంట తిప్పబట్టే తిట్టబట్టే ఆ అది నాకే తగుల్ను అమాని ఆజ్ఞను బట్టి నీకు వందనం నీకు అర్థమైంది ఏంటంటే ఆ కీడు ఆ డేంజర్ ఆ ప్రమాదం నీకు అర్థమైతే ఆజ్ఞను ఎంతగా కాపాడిందో నీకు అర్థమైతే సర్లే ఆడుకో అన్న మాట కంటే ప్రార్థన చేసుకున్న మాటలో ఎక్కువ బలం ఉందని నీకు అర్థమైతే అప్పుడు ఇది పెరలేదు అనుకో ఆడుకో అన్న మాట నచ్చుద్ది ప్రార్థన చేసుకున్న మాట నచ్చదు ఇంతకుమంది ఆడుకోబేచ్చియా ప్రార్థన చేసుకోబేసియా ఏ గుంపులు ఓ ఎరిగి తెలుసుకో పాటలు రావు మళ్ళీని నేను చెప్పే మాటకు అర్థమవుతుందా టన్నుల కొద్దీ జ్ఞానం ఉందంటే ఈ మనిషికి ఏం పేరు ఆయన పేరు సోలోమోను ఇదిలో కూర్చొని బుడిద పోసుకొని గుండెలు బదుకుని ఎడుతున్నాడు అయ్యో నేను ఉపదేశమినెట్లు త్రోసి వేశాను నేను ఎంతకెంత బుద్ధికినగా బుద్ధికీనంగా ప్రవర్తించాను నా తల్లిదండ్రుల మాట ఎందుకు కాదన్నాను నా ఉపదేశకుల బోధన ఎందుకు కాదన్నాను నాకి అన్ని తెలిసినట్టుగా నాకే అన్ని వచ్చినట్లుగా నాకు పర్వాలేదు అన్నట్టుగా పరిస్థితులు భవిష్యత్తు నా చేతిలో ఉన్నట్లుగా నేను దేన్నైనా నాకు అనుకూలంగా మార్చు కొనగలిగినంత శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి అన్నట్టుగా ఎందుకు వీలయ్యాడు రా బాబు నేనని ఏడు చేస్తున్నాడు రేపొద్దు నీకు ఆ పరిస్థితి రాకూడదని ప్రభు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు ఈ సంవత్సరానికి వచ్చావు చివరి శుద్ధీకరణ కొట్టికెళ్ళలో మోకరించబోతున్నావు తెలిసి చేసిన తెలియక చేసిన ప్రతి పొరపట్ని దేవుని ఆత్మని జ్ఞాపకం చేస్తున్న గడియలు రొమ్ము కొట్టుకుని ప్రాపించి రక్తముతో కడగబడిన మనసాక్షి కలిగి ఒప్పుకొని విడిచిపెట్టాల్సిన ప్రాముఖ్యమైన కోలికలని ఉన్నావు తమాషగా సరదా తీసుకోవద్దు ఉపదేశాన్ని త్రోసివేసిన సందర్భాలను బట్టి బాప్ పొందు అనగానే బాప్ కోసం పరిగెత్తుకు వచ్చావు పరిశుద్ధాత్మను పొందంటే ఎందుకు పక్కన పెడుతున్నావు ఆత్మ కోడికలకు రావద్దా శుద్ధీకరణ కూడికలు రావద్దా స్థుతి ఆరాధనలో పాలు పొందొద్దా వయసు అయిపోతుందే ఇంకా ఆత్మతో నింపబడకుండా అభిషేకాన్ని పొందకుండా అన్ని భాషల్లో మాట్లాడకుండా వస్తే ప్రాణం పోతే ఏ ఏ కేటగిరీలో నిలబడతావు ఇన్ని సంవత్సరాలు నీ భక్తి ఇన్ని సంవత్సరాలు నీ ప్రయాస నీకు నిష్ఫలముగా మారిపోయి తక్కువ ఫలితాన్ని ఇస్తే యుగ యుగాలు ఎక్కడ ఇబ్బందులు పట్టం ఎందుకంటే ఈ కొంత గడి దాటేతే ఇంక ఇబ్బందులు ఉండదు కదా అనే ధైర్యమే కదా ఓర్చుకుంటున్నావు మరి అక్కడికి వెళ్తే అక్కడికి ఎప్పుడు నెక్స్ట్ ఇంకెప్పుడు ఛాన్స్ వస్తా నీకు ఒకని పనికి కాలిపోతే అది మనకి నష్టము ని నష్టమే రిపేర్ చేసుకుంటాక లేదు రెస్టోరేషన్ ఛాన్స్ లేవు ఉపదేశమును ఒకవేళ తోసి వేసేవంటే చాలా మంది నామకర్త సంఘాల్లో ఉన్నారు నామకర్త బోధల్లో ఉన్నారు సత్యములు లేరు ఉపదేశంలో లేరు దేవుని కృపణ్ణ బట్టి నువ్వు ఉపదేశంలోకి వచ్చావు ఉపదేశంలో ఉంటున్నావు ఉపదేశాన్ని విని ఆనందిస్తున్నావు కాదు ఉపదేశాన్ని తీసుకోవాలి ఉపదేశాన్ని లోపల నరనరాలు లింకి లోకంలో ఉండడం క్రైస్తవ్యులకు రావడం ఉపదేశంలోకి రావడం మెట్టు మీదకి రావాలా అయ్యో ఇది ఎట్టి మాట ఇది ఇంత కఠినమైన మాట ఎలాగైతే ఎలా వ్యాపడించగలవని వెనక తీసిన వారు అన్యులు కాదు నామకర్త క్రైస్తవులు కాదు శిష్యులు ఉపదేశం టోసి పెరిగేసరికి ఉపదేశం కఠినంగా అనిపించేసరికి దాన్ని గ్రహించే కనీస జ్ఞానం లేక అదేదో అనుకొని కంగారు పడిపోయి నా శరీరము తిని రక్తము త్రాగవన్ని అజ్యోమం కలవాడంటే శరీరం తినాలా రక్తం త్రాగాల బాబోయ్ ఎలాంటి భక్తి మా కొద్దిరి బాబు నరమాంస మార్చేసేలా ఉండవు మమ్మల్ని అని వెనక్కి వెళ్ళిపోయినట్ట అర్థం కాక అదే మాట పేదలు కానీ మీరు కూడా వెళ్ళిపోతారా అంటే ఆయన అంటాడు మేము ఎక్కడికి వెళ్తాం ప్రభా రొట్టే చేపలు పెడతాం వాళ్ళు వెళ్ళి భక్తి భుక్తికి సాగుతాం దేవుని స్తోత్రం కాసేపు ముక్కుకలు మూసుకొని గోలు పెట్టామంటే మొత్తం పన్నెండు గంపలు మనిషి కో గంప దేవుని స్తోత్రం ఉపదేశం కఠినంగానే ఉన్నాం మాట్లా నిజమే కానీ అది నిత్యోద్యమాన్ని కలుగు చేస్తుంది కాబట్టి కఠినంగా ఉన్న నాకు అది కావాలంటాడు దేవునికి స్తోత్రం కలిగిన కాదు నేను బాధపడే పరిస్థితి చదువు పన్నెండు పదమూడు వచ్చిన మరొకసారి అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించాను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు మరి ఎవరు మాట్లాడినా ఉన్నారు సుల్మూరి రాజుకి రోజుకొక దేశపు రాజు వస్తున్నాడండి సాస్తాంగ నమస్కారం చేస్తున్నాడు బంగారం పెడుతున్నాడు కానుకలు పెట్టి రాజా తమరి జ్ఞానవాక్తులు విన్నటకు మేము పులాన దేశం వచ్చామంటే మంచిది కూర్చుని అంటూ నాలుగు పలుకులు పలకటం వాళ్ళ సప్పటి కుట్టేసి ఉక్కులు బిక్కిరి కింద పడి ఇంక మనోడు వెలిగి మన రేంజ్లో మనోడు కొన్ని గిఫ్ట్లు ఇవ్వటం ఇదే మజా దొరుకుతుంది ఆయనకి ఈ పొగడతలేంటి నేను వరాలిత్తం ఏంటి ఇది ఏం చేయండి అసలు ఇటుపోతుంది బండి ఈరోజు ప్రార్థన చేసుకున్నానా ఈరోజు వాక్యం చదివానా ఈ సోయీ లేదే యా దేవుని వరపుత్రులేవయ్ ఆ దేవుని జ్ఞానం అపారం అయ్యా జ్ఞానమంతా మీలోనే ఉంది అయ్యా జ్ఞానం అని చూసి మీరయ్యా ఈ కడవరి కాలంలో జ్ఞానభాండాగారం మీరే చెప్తుంటే మంచిది మీకు కొన్ని జ్ఞానవాక్కులు విసిరేదము తీసుకుని పోడి ఆడ సాక్ష పడిపోవటం ఈ నెల డైలాగులకు కొడతాం ఆడు పోగేసికి వెళ్ళిపోతాం ఎంతకంత కానుకెత్తాం ఈ మనుడి ఆ పదం కూడా మన బలిస్తుంది నాకు అందరు కానుకలు ఇచ్చాకంట సొలుమోను తనకు స్థాయికి తగినట్టు ఇచ్చి పంపాడంట మళ్ళీ వాళ్ళు తెచ్చింది వీళ్ళు తెచ్చింది ఇష్టం తెలుతుంది మనకి అది ఒక లెక్క సొలుముకి రక్తమే జాయి వాళ్ళందరూ తమ తోమత ప్రకారం తునవ పర్వతెత్తే సులమును తన రేంజ్కి ఇచ్చి పంపాడు కొడికి ఈ పుచ్చుకోవటం ఇవ్వటం పొగడటం ప్రశంసించబడటం ఇందులోనే ఉంద మనుడికి మసాయిక ఇంక ఇంకేమీ లేదు అరే తారీఖు మారిపోయిందిరా మళ్ళీ స్వాతంత్ర ప్రార్థన చేయాలిరా అరే ఇప్పుడు దాకా కలిసినా మళ్ళీ మోకరించాలరా ఈ పూట వాక్యం పోరసం పూర్తవలేదురా సోయలేదు ఇప్పుడు ఉందని చెప్పడం కాదు ఎన్నోసార్లు ఆ సాక్ష్యం చెప్పాను మీరు చాలా మంది విన్నారు కూడా మా డాడీ చనిపోయి శవం వాకిట్లో ఉన్న రోజున కూడా మా మమ్మీ తన బైబిల్ తీసుకుని ఆ రోజు చదవలసిన వాక్యం చదువుకుంది ఇంట్లో ఓపకుందా ఇంట్లో శవం ఉందా తారీఖు మారింది కాదు క్రమం ప్రకారం మనం వాక్య పఠనం మన ప్రార్థన ఈ బాబుకి అలగేం లేదు ఇక బోతుక్కల మాటను తోసివేశాడు ఉపదేశాన్ని తోసివేశాడు ఎవడేం చెప్పిన మాకు తెలుసు రావా నాకు చెప్పావు కానీ మాకు తెలుసా మాత్రం ఎవరిని లెక్క చేసే పని లేదండి ఆడి బుద్ధికి ఏ తోత్తే ఆడి ఆడి మనసుకే తోత్తేదే దేవుని సేవకుని హెచ్చరిస్తున్నాను బిడ్డారా తల్లిదండ్రుల మాటను తోసివేసావా దైవజనుల మాటను తోసివేసావా అయ్యో నేను ఉపదేశంట్లు తోసి వేసి నా బోధకుల మాట ఎట్టు వినలేదు తల్లిదండ్రుల మాట ఎదు నేను పట్టించుకోలేదని ఇప్పుడు వీటి ఎందు నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు నీకు వస్తాయి జాగ్రత్త ఆ పరిస్థితి రాకూడదని ప్రేమించి దేవుడు అది రాకముందే మేల్కూర బాబు అని చెప్తున్నాడు నీకేమైనా అర్థమైతే ఈ పూట వాక్యాన్ని అర్థం చేసుకో నీ చదువు విషయమా ఉద్యోగ విషయమా వ్యాపార విషయమా వివాహ విషయమా వ్యక్తిగత జీవితమా లేనిపోని స్నేహాలా రహస్య పాపాలా ఆడంబర జీవితాలా అడ్డగోలు బరితెగింపు ఎవ్వారమా రే దేవుని వాక్యాన్ని అయ్యో త్రోసి వేస్తు నా బోధకుల మాట నా మాట నా తల్లిదండ్రుల మాట ఉపదేశకుల నేను ఎందుకు త్రోసి వేశానని ఏడ్చి ఒక రోజు రాబోతుంది ఉపదేశాన్ని కాదు వారులారా విశ్వాసం ఉంటే చాలా అద్భుతాలు చాలు వాగ్దానాలు చాలు ఆశీర్వాదాలు చాలా అంటున్న వారులారా ఉపదేశం మనకు దూరమై బ్రతుకు చిత్రమైపోద్ది జాగ్రత్త నిన్ను కాపాడేది ఉపదేశమే రాకడ సిద్ధపరిచింది ఉపదేశమే ఉపదేశానికి ప్రాముఖ్యం దేనికి లేదు అందుకే రోమ పత్రికారులు ఏమన్నాడు దేవునికి ఎలాగ అప్పగించుకుంటారో అలాగే ఉపదేశ క్రమానికి కూడా మీరు అప్పగించుకొని పదిహేడు వాక్యాల ప్రభుత్వ మాట్లాడి దేవునికి స్తోత్ర ఉపదేశ క్రమమునకు హృదయపూర్వకముగా లోబడిన వారై దానికి అప్పగించుకోండి అన్నాడు దేవునికి లోబడుతున్నంత స్వచ్ఛంగా సంపూర్ణంగా ఉపదేశ క్రమానికి లోబడాలి దేవునికి స్తోత్రం కలిగినగా